హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. ఈరోజు మన ఛానల్లో రాయలసీమ Special ఉగ్గాని చేస్తున్నానండి.
ఈరోజు మరమరాలతో ఉగ్గాని బజ్జీ చేస్తున్నాను.
వీటిని మేమైతే మరమరాలంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. మరమరాలతో సేమ్ ఉప్మా తాలింపు లాగే చాలా ఈజీ. వాళ్ళైతే చాలా ఎక్కువ తింటారంట, నేనైతే ఎప్పుడూ టేస్ట్ చూడలేదు. మా హస్బెండ్ అయితే టేస్ట్ చూసారంట. సరే మరమరాలు ఉన్నాయి కదా, బ్రేక్ఫాస్ట్ ఏమీ లేదని ఈరోజు ఆ వంట ట్రై చేస్తున్నామండి. దానికోసం మరమరాలు తీసుకుని వాటర్లో ఒకసారి రెండు నిమిషాల నుంచి కడిగేసుకుని వాటర్ అంతా పిండుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి తా పోపుని బాగా వేయించుకోవాలి.
తినప్పుడే తీస్తాం కదా.
ఇదైతే మా మామ చేస్తున్నాడు, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఆ తర్వాత అందులోనే అల్లం తరుగు, అల్లం తరుగు మాత్రం మస్ట్ అండి.
టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ.
ఉప్మాలో అల్లం తరుగు వేస్తేనే బాగుంటుంది. అల్లం కూడా కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, టమోటో, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలి. Onions almost fifty percent cook అయ్యేంత వరకు వేయించుకోవాలండి. చాలా బాగుంటుంది. నాకైతే మరమరాలంటే చాలా ఇష్టం అండి, మీకు ఇష్టమా? అవన్నీ వేగిపోయిన తర్వాత అందులోనే కొంచెం పసుపు కూడా వేసి, పసుపు పసుపు అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి పసుపు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఒక టూ మినిట్స్ పడుతుంది. వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న మరమరాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుని తిప్పేయాలి. చాలామంది వీటిని బొరుగులు అని కూడా అంటారు కదా, మేమైతే మరమరాలు అంటాం. మా చిన్నప్పుడు అయితే తవ్వ బియ్యానికి నాలుగు తవ్వలు మరమరాలు ఇచ్చేవారండి. ఇప్పుడైతే అసలు అలా ఇవ్వట్లేదు కదా. అండ్ ఆల్మోస్ట్ టూ మినిట్స్ వేగిన తర్వాత ఫ్రెష్ కొత్తిమీర చల్లుకుని తిప్పేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఉగ్గాని రెడీ. దీంతోపాటు బజ్జీ కూడా తింటారంట, నేనైతే చేయలేదు. నచ్చిందా?